హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము
యోబు గ్రంథము
22వ అధ్యాయము 21వ వచనము. ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు సమాధానం కలుగును. ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, మరి నాతో సహవాసం చేసిన ఎడల నీకు సమాధానం కలిగిద్ది అని దేవుడు సెలవిస్తున్నాడు అన్నమాట. మరి దేని విషయంలో కూడా భయపడబాకండి, ఆయనతో సహవాసం చేయండి. ఒకవేళ మీ ఇంట్లో అయినా మీ జీవితంలో అయినా సమాధానం లేదా, మీరు ఆయనతో సహవాసం చేస్తున్నారో లేదో ఒక్కసారి పరీక్షించుకోండి. ఆయనతో సహవాసం చేసేవారికి సమాధానం ఉంది, కానీ సమాధానం లేకుండా ఉండదన్నమాట. మరి ఒకవేళ మీ ఇంట్లో కష్టాలు బాధలు ఉంటే మరి చూసుకోండి, మీరేమన్నా ఆయనతో సహవాసం చేయట్లేదేమో. ఒకవేళ కొన్నిసార్లు మీరు ఆయనతో సహవాసం చేస్తూ ఉంటారు, కానీ కొన్నిసార్లు కష్టాలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఆ సమయాన నేను ఆయనతో సహవాసం చేస్తున్నా కదా, ఎందుకు వస్తున్నాయి నా కష్టాలు అని అనుకోకండి. ఆనాడు దానియేలు దేవునితో సహవాసం చేశాడు. అయితే మరి కష్టం వచ్చింది, కానీ ఆ కష్టం నుండి దేవుడు తప్పించి దేవుడు గొప్ప సమాధానాన్ని ఇచ్చి కృప చూపించాడు అనమాట.
దేవుడు మరి ఈరోజు మీతో చెప్పేది ఏంటంటే,
మీ ఇంట్లో కష్టాల బాధల నాతో సహవాసం చేస్తున్నారా చేయట్లేదా అనేది మీరు నా యందు భయభక్తులు కలిగి నాకు ఇష్టానుసారంగా నా మార్గంలో నడుచుకున్నట్లయితే ఈ శ్రమకాలం అని తెలుసుకొని ఇంకా నాతో సహవాసం చేస్తూ నా ప్రార్థనలు నా వాక్య ధ్యానంలో ఉండండి.
మీకు తెలుసు కదా.
ఒకవేళ మీరు సహవాసం చేయట్లేదు అని మీ జీవితాన్ని మీకు తెలిసింది కదా, మరి మీరు సరి చేసుకోండి
అని దేవుడు సెలవిస్తున్నాడు. సరి చేసుకోండి. దేవునితో మీరు సహవాసం చేయకుండా ఉండట్లయితే
సరి చేసుకోండి, దేవుడు మీకు సమాధానాన్ని
అనుగ్రహిస్తాడు. మీరు దేవునితో సహవాసం చేస్తున్నా మీకు కష్టాలు వస్తున్నాయి అంటే మీరు పరీక్ష కాలంలో మేము ఉన్నాము అని తెలుసుకోండి. మీరు దేవునితో సహవాసం చేస్తున్నానా లేదా అనేది మీకు తెలిసిద్ది అన్నమాట. మరి ఆ సమయాన పరీక్ష కాలంలో ఉన్నామని తెలుసుకొని ఇంకా దేవునితో సహవాసం చేయండి. తప్పకుండా దేవుడు కృప చూపిస్తాడు. మరి మీరు దేవునితో సహవాసం చేసినట్లయితే మీ జీవితంలో, మీ ఇంటిలో, మీ కుటుంబంలో సమాధానం ఉండిద్దని మరి దేవుడు సెలవిస్తున్నాడు.
మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకం దేవా, నీ వాగ్దానం ద్వారా నువ్వు మాతో మాట్లాడావు, నీకు స్తోత్రం అయ్యా. ఈ వాగ్దానం చూస్తున్న ఎవరైనా నిన్ను నమ్ముకోకపోతే నిన్ను నమ్ముకున్నట్లు నీ కృప చూపించయ్యా. దేవా, నిన్ను నమ్ముకొని కూడా బాప్తీసం తీసుకోకపోయి ఉంటే బాప్తీసం తీసుకునేటట్టు సహాయం చేయ్యా. బాప్తీసం తీసుకొని కూడా మారు మనసు పశ్చాత్తాపం లేకపోతే మారు మనసు పశ్చాత్తాపం కలిగి ఉండటానికి సహాయం చేయ్యా. దేవా, నువ్వే సహాయం చేసి ఈ వాగ్దానం చూస్తున్న వారందరూ, అలాగే ఈ భూలోకంలో ఉన్న వారందరూ దేవా నాయన నిన్ను తెలుసుకొని బాప్తీసం తీసుకొని మారు మనసు రక్షణ పొందుకొని నీకు ఇష్టానుసారంగా జీవించేటట్టు సహాయం చేయ్యా. యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను నా ప్రియ పరలోకపు నా పరమ తండ్రి, ఆమేన్.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి వీడియో నోటిఫికేషన్స్ అనేవి రావడం లేదన్నమాట. అందుకని వాట్సాప్ ఛానల్ ఓపెన్ చేయడం జరిగింది. అందరూ ఆ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి, నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి.
వాట్సాప్ ఛానల్ డిస్క్రిప్షన్లో ఉంది.
మీకు వెంటనే నోటిఫికేషన్స్ వస్తాయి అన్నమాట. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానం. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.